Hi friends, welcome to SR welding world. మీరు చూస్తున్నారు ఇది బొలెరో పికప్ అండి. ఇది మొన్న వచ్చింది, మీకు చెప్పాను కదా, మొత్తం మనం కరెక్షన్ చేసేసాం అన్ని విధాలుగా. చూసుకున్నట్టయితే క్యాబిన్ వెనుక రేకు వేయడం జరిగింది. ఇది ఉంది కదా, క్యారల్ బెండ్ అయింది. ఆ బెండ్ కూడా సరిగ్గా స్ట్రేట్ చేసాము. అదేవిధంగా రెండు కొండ్లు కూడా పెట్టేసాము అక్కడ హెవీగా. బాడీకి కూడా అంతా చిల్లర చిల్లర అన్నీ వేస్ట్ వేస్ట్ కొండ్లు ఉండే కదా, మనం నీట్గా కొండ్లు అనేది కరెక్ట్గా పెట్టడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే కింద ప్లాట్ఫామ్ కూడా వేసాము. అది కూడా మనం చిన్న ఛానల్ తోటి వేసాము చూడండి. ఛానల్ తోటి వేసాం కాబట్టి దానికి ఇంకా ఎక్స్ట్రా స్ట్రెంత్ కోసం మనము బాడీ సైడ్ ఏం లేదు కాబట్టి మనం ఇక్కడ ఆంగ్లాలు కూడా ఫోల్కి ఒకటి ఆంగ్లాలు కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇటు సైడ్ కూడా చూడండి కంప్లీట్గా మళ్ళీ ఆంగ్లర్లు వేయడము, అలాగే కొండ్లు కూడా పెట్టేసాము. అన్ని చిన్న చిన్న కొండ్లు ఉన్నాయి కదా, అప్పుడు మనం కొండ్లు కూడా పెట్టడం జరిగింది. మడుగలు పెట్టేసాము. ఆ డోర్ కూడా చూడండి, అప్పుడు బెండ్ అయి ఉండే కదా, మనం వేరే డోర్ పీస్ వేయడం, డోర్ వేయడం జరిగింది. అలాగే ఆ డోర్ కూడా పైన కింద ఆంగ్లర్ వేయడము, పట్టీలు వేయడము, పట్టీలకు కూడా కొండ్లు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మనకు లైట్లు ఉన్నాయి కదా, ఆ లైట్లు పగలకుండా మనం సపోర్ట్గా రాడ్లు వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి లోపల చూడండి ఎలా ఉంది. మీకు ఒకసారి డోర్ తీసి చూపెడతాను. ఆ రోజు కొట్టి కొట్టి గడ్డపారలు, సుత్తెలు, శానాలు ఇట్లా వాడాం కదా ఫ్రెండ్స్, <laughs> అదే ఇది, అదే బండి. చూడండి ప్లాట్ఫామ్ కూడా వేసేసాము కంప్లీట్గా. ఇది మనం JSW zinc rake అండి. ఇది జింక్ రేక్ ఎందుకు వేసామంటే ఇది జంగు రాకుండా యూజ్ ఉంటుంది. ముందు కూడా రేక్ వేసాము, అలాగే పైన కూడా రేక్ పెట్టేసాము. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇగో ఇది ఈ పిడిసనాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ పిడిసనాలు అనేది హెవీ స్టాండర్డ్గా ఉంటాయి ఫ్రెండ్స్. మామూలుగా చిన్న చిన్న నల్లలు పెడతారు బొలెరోలకు, అట్లా ఆగవు అవి. స్ట్రెంత్ బాగుండాలి అంటే ఇలా పిడిస నల్లలు అనేది పెట్టాలి. ఫుల్ మన వచ్చేసి టాకాలు కాదు ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ ఫుల్ వెల్డింగ్ చేయడం అనేది జరుగుతుంది. మీకు ఒకసారి కింద కూడా చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి ఛానల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ బెడ్ల పైన మనకు 7 ఛానళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది 1.7 కదా, సో మనం 7 ఛానల్ కాకుండా 7 ఛానల్తో పాటు ఇంకా లాస్ట్ పోస్ట్ కూడా మనం ఛానల్ వేయడం జరిగింది. మళ్ళీ అదే కాక ఫ్రంట్ పోస్ట్ కూడా ఛానల్ వేయడం జరిగింది.
ఇక్కడ సైడ్కు బార్డర్లు రేకుతో పెడతారు. మనం ఇలా ఆ కస్టమర్కు ఇంట్రెస్ట్ ఉన్నది, ఆ ఛానల్తో కావాలన్నారు. సో మనం ఇక్కడ ఛానల్ అనేది వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మనకు ఇక్కడ ఛానల్కు ఛానల్కి మధ్యలో మనం ఇది చూడండి, ఛానల్కు ఛానల్కి మధ్యలో ఆంగ్లర్లు కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. దీన్ని ఇంకొక కరెక్షన్ చేసాం ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఛానల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఎదురుగా కనబడే ఛానల్, ఇది ఆర్పార్ వెళ్ళింది కదా, ప్రతి బెడ్ల పై నుంచి కూడా ఆర్పార్ వెళ్తాయి. కానీ మెకానిక్స్ ఏమన్నారంటే ఇక్కడ డీజిల్ ట్యాంక్ తీయాలంటే ఇబ్బందిగా ఉంటుంది, మీద క్యాప్ అనేది రావట్లేదు. సో దానివల్ల గ్యాప్ ఇవ్వమని చెప్పారు. సో మనం ఏం చేసామంటే అక్కడ లెంత్ క్లోజ్ చేసి మళ్ళీ ఇటు నుంచి ఇటు ఆంగ్లర్లు వేసాం. మళ్ళీ ఇటు ఆంగ్లర్లు వేసి మళ్ళీ దాని స్ట్రెంత్కు మళ్ళీ అక్కడ ఆంగ్లర్లు వేయడం జరిగింది. ఇది ఒక ఆల్టరేషన్ చేసాము. మడుగడ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. డీజిల్ క్యాప్ కూడా చూడండి, డీజిల్ క్యాప్ కూడా ఇట్లా చేయడం జరిగింది. సెట్టింగ్ ఛానల్ కట్ చేసి అందులో కూర్చోబెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరన్నా వర్క్ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మాది వరంగల్ అండి. మా నెంబరు 8106903480. ఇది నా నెంబరు. ఆటోనగర్లో మా షాప్ ఉంటుంది. చూడండి, SR engineering arc welding works అండి. అన్ని వాహనాలకు వివిధ రకాల బాడీ అండ్ బంపర్స్ కాంట్రాక్ట్పై కట్టబడును. మా వద్ద పాత వాహనాలకు బాడీ వెల్డింగ్ వర్క్స్ అంటే ఆ పాత వాహనాలు అంటే ఇవి. ఇప్పుడు ఇది పాత వాహనం, దీనికి ఏమున్నది, కింద బాటం వేయడం ఉంటుంది. అట్లా చాయిస్ కూడా బెండ్ అయ్యి వస్తాయి, అవి కూడా త్రో చేస్తాం అన్నట్టు. అదే అండి, వర్క్ కూడా చూసుకోండి. ఓవరాల్గా వీడియో కొంచెం కరెక్ట్గా రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ సన్ రైజ్ పడుతుంది, అసలు వీడియో తీయడానికి కూడా ఇబ్బందిగా ఉన్నది. ఇది ఎక్స్ట్రా లాంగ్ అండి. ఇది చెప్పాను కదా, ఇగో చూడండి ముందు పోస్ట్ అన్న చూడండి, ఇగో ఇది ముందు పోస్ట్. ముందు పోస్ట్ కూడా ఛానల్ వేయడం జరిగింది అన్నట్టు. మనం ఇట్లా ఫ్రేమ్ కట్టేసాము అక్కడ. అంటే వేరే వాళ్ళ దగ్గర ఇక్కడ వరకే ఛానల్స్ వస్తాయి, ఏడింటికి 7 ఛానళ్ళు వస్తాయి. ఇక్కడ ముందట రేకే వేస్తారు, ఇటు కూడా బార్డర్ కూడా రేకేస్తారు. నేను కూడా వేస్తాను, కాదంటలేను. కాకపోతే ఇది ఎక్స్ట్రా స్ట్రెంత్ కోసం మనం ఛానల్తో కావాలన్నారు కాబట్టి ఫ్రేమ్ ఇలా వస్తుంది అన్నట్టు. ముందు వెనకాల లెఫ్ట్ రైట్ కూడా ఛానల్ వస్తాయి. అదే బార్డర్ కావాలి అంటే ఇక్కడ రేకు పెట్టడం జరుగుతుంది. ఇటు సైడ్ రేకు, అటు సైడ్ రేకు, ముందట రేకు, అట్లా చేస్తాం అన్నట్టు. ఇట్లా కొండ్లు కూడా వేయడం జరిగింది చూడండి. ఇటు కూడా స్ట్రైట్ చేసాము, అలాగే కొండ్లు కూడా పెట్టడం జరిగింది.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ సిమెంట్ బండి కాబట్టి ఇది ఆల్రెడీ తుప్పు పట్టిందండి. ఇది చూడండి, ఇగో వెహికల్ అనేది కంప్లీట్గా తుప్పు పట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తామంటే దీన్ని గ్యాస్ వెల్డింగ్ అనేది చేపిస్తాం. మళ్ళీ ఇక్కడ ఇదంతా ఉంది కదా, ఇది మొత్తం మనం మళ్ళీ యాసిడ్ పోసి సర్వీసింగ్ సెంటర్ కాడ ఇది మొత్తం ఎగ్దమ్న నీట్గా అయిపోతుంది. అప్పుడు దీనిలో ఉన్న లెంత్ అంటే డెప్త్లో ఇంకేమేమి హోల్స్ ఉన్నాయి ఏందనేది మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఆ తర్వాత గ్యాస్ వెల్డింగ్ అనేది చేపిస్తాము. గ్యాస్ వెల్డింగ్ చేయించిన తర్వాత కలరింగ్ చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.